అసలు గాడిద గుడ్డు ఏమిటి? గాడిద ఎక్కడైనా గుడ్లు పెడుతుందా? దీని వెనకాల ఏమైనా స్టోరీ ఉందనుకుంటున్నారా? వాళ్ళు నాకు తెలిసిన ఒక ఫన్నీ స్టోరీ ఉంది. బ్రిటిష్ వాళ్ళు మనల్ని పాలించే కాలంలోట వాళ్ళకి తెలుగు ఎలాగూ రాదు. సో అస్తమానం అలా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ పోతూ ఉండేవారు. మన వాళ్ళు ఏం అర్థం కాక అలా వింటూ ఉండేవారు. వాళ్ళు చెప్పి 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 స్పీచ్లో ప్రతిసారి కామన్గా ఆఖరి వాక్యం ఒకటే ఉంటుంది. అదేంటి అంటే God the good conquer the pass అని బ్రిటిష్ యాక్సెంట్లో మన నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్లో చెప్పినట్టు చెప్పి వెళ్ళిపోయారు. God the good conquer the pass అని విని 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 ఈడు మనకి ఎలాగో స్వాతంత్ర్యం ఇవ్వడు, కనీసం మనకు అర్థమయ్యే భాషలన్నా మాట్లాడచ్చు కదరా అనే కడుపు మంటతో ఓ పక్కన కడుపు కాలుతున్నా కానీ మనకు వెటకారం ఏం పోదు కదండి తెలుగు వాళ్ళకి. సో ఆ వెటకారంతోనే ఎవడో అడిగాడు అనమాట, అరే ఆడు ఏంట్రా, ఆడి బాధ ఏంట్రా, ఏం మాట్లాడుతున్నాడు రాడు, ఆఖరిలో అదేదో అన్నాడు, అదేంట్రా అని అడిగితే పక్కాడు వెటకారంగా అన్నాడు అనమాట, God the good conquer the పీస్ని గాడిద గుడ్డు గంగర పాసు అని చెప్పాడు అనమాట. సో ఒక భావాన్ని ఇంగ్లీష్ని తెలుగైజ్ చేసేసి దాన్ని ఒక కొత్త భావజాలం కింద మార్చి తరతరాలకి యుగ యుగాలకి ఏదో భారతాన్ని రామాయణాన్ని ఇచ్చినట్టు ఈ పదాన్ని ఇచ్చాడు. ఈ రోజుకి బోల్డన్ని సినిమాల్లో బోల్డన్ని ఆఫీస్ కాంటెక్స్లో దాన్ని వాడుతూ ఉంటారు.